అనకాపల్లి జిల్లా వడ్డాది గ్రామానికి చెందిన సయ్యప్ రెడ్డి రాజేష్ గుండెపోటుతో ఆర్టీసీ బస్సులో మృతి చెందారు. చోడవరం నుంచి పెందుర్తి వెళ్తుండగా ఆయన విధులకు వెళ్తూ గుండెపోటుకు గురయ్యారు. డ్రైవర్, కండక్టర్ ప్రయత్నాలు విఫలమయ్యాయి. మృతదేహాన్ని పెందుర్తి ఆసుపత్రికి తరలించారు. రాజేష్ నేత్రాలను కుటుంబ సభ్యులు వైజాగ్ ఎల్వి ప్రసాద్ I institute కు దానం చేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఒక క్షణం కనిపించకపోతే చాలు, వాళ్ళ అమ్మ ఏదైనా అంటే చాలు నా దగ్గరికి వచ్చేస్తాడు. ఏడిస్తే ముద్దుకి అమ్మ.
చూడండి ఒకసారి ఎలాగుందో ఇప్పుడు. కాదు, అడగండి అడ్రస్ ఏమన్నా.
ఫోన్ చేస్తే వాళ్ళు
కాదు, 108 ఫోన్ చేద్దాం.
నడు పట్టుకో బాబు, నడు పట్టుకో. నడు నడు పెట్టండి, నడు పెట్టండి. నడు పట్టుకుంటాను లేదా కిందకి.
పెట్టేస్తా.
రండి రండి.